హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పైన మన బిల్డింగ్ పైన చెట్లు పెట్టున్నానని చెప్పాను కదండి, అవంతా శుభ్రం చేస్తున్నామండి. నిన్న అంటే శుక్రవారం రోజంతా క్లీన్ చేసాం, మనిషిని పెట్టించారు. అదంతా క్లీనింగే సరిపోయిందండి. నిన్నంతా కూడా ఎండిపోయిన తొట్టుల్లో అన్నీ ఎండిపోయినాయి కదండి మొక్కలన్నీ, ఆ తొట్లంతా సపరేట్ చేసేసినాము, అవంతా వారగా పెట్టేసినాము. అంటే ఒక పక్కకు పెట్టేసి ఇవంతా బాగుండేటివంతా కూడా ఒక మాదిరిగా ఉండేటివంతా కూడా తీసి సపరేట్గా ఇలా పెట్టామండి. ఇంకా ఇటుపక్క చాలా ఉన్నాయి, అవన్నీ ట్యాంకుకి కింద బండ రెడీ చేశారండి చప్టాలాగా. అది క్లీన్ అయిపోతే దాన్ని అది ఆరిపోయిందంటే దాన్ని తీసి పక్కన పెట్టేసి దాని తర్వాత మిగతా సర్దుకోవాలండి. చూడండి ఎట్లాగ అయిపోయినాయో చూడండి, నీళ్ళు సరిగా పట్టకుండా మొక్కలు అయితే చాలా చాలా పోయినాయండి. ఇవన్నీ దొండ తీగలండి, అన్నీ కట్ చేసేసాను. బాగా తీగలు తీగలుగా చుట్టుకునేసి కమ్మిలకంతా గందరగోళంగా ఉన్నిందండి. అదంతా కట్ చేసి పడేసాము. ఇవంతా స్టాండ్లు ఉంటే ఇది డబ్బులు పెట్టి మనం చేయించిన స్టాండ్లు అండి ఇవి, అయినా అవి కూడా తుప్పు పట్టేస్తున్నాయి. మరి ఏం చేయాలో అర్థం కాలే. కింద బిల్డింగ్ దెబ్బతినేస్తుంది అని తిడుతున్నారు. మొక్కలు చాలా వరకు ఇచ్చేసేయమంటున్నారు మా వారు. చూడాలండి, ఏ మంచి మొక్కలు పెట్టుకుంటే అన్నీ మంచి మొక్కలు, ఏవి పడేద్దాము ఏవి పెట్టి పెడదామని చూస్తున్నాను. ఇదిగోండి ఇది కట్టారు ట్యాంక్ పెట్టడానికి. ఆ ట్యాంక్ కింద ఉన్న సామాన్లన్నీ బయట తీసి సర్దుతూ ఉన్నారండి పనోళ్ళు. ఇదిగోండి ఈ మొక్కలన్నీ సర్దుకోవాలండి. ఇంకా ట్యాంక్ రెడీ చేసేసారంటే, ఇతడు పెట్టేశారంటే ఇంక మనం సర్దుకోవాలి. ఇదిగోండి ఈవిడ క్లీన్ చేస్తుందండి. ఈవిడతో కూడా కలిసి నేను కూడా అన్నీ సర్దాను అక్కడ. వీలైనంత వరకు ఇద్దరం కలిసి బ్యాగులతో బ్యాగులు బకెట్లు మొక్కలు ఉండేటివన్నీ తీసి దాని మీద స్టాండ్ల మీద పెట్టామండి. మన గార్డెన్ ఇంచుమించు శుభ్రం అవుతోంది. అయితే ఈరోజు అంటే శనివారం రోజు పప్పు పెసరపప్పు చేస్తున్నానండి. ఇదంటే ఇంట్లో అందరికీ ఇష్టమండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు కొంచెం దోరగా ఎర్ర దోరగా వేయించుకోవాలండి. వేయించుకొని చేసామంటే చాలా టేస్ట్ కమ్మగా ఉంటుందండి. ఇలా చేసామంటే పిల్లలు కానీ మా వారు కానీ బాగా తింటారండి. ఇది బాగా టేస్ట్ అనేసి ఇది నచ్చి రోటీలోకి బాగుంటుంది, మరి రైస్లో కూడా బాగుంటుందండి. పెసరపప్పు బాగా వే వేయించి పెట్టిన పప్పు వేయించి పెట్టుకుంటానండి ఆల్రెడీగా ముందే. నేను ఒక అరకిలో కిలో దాకా వేయించి చల్లారబెట్టి డబ్బాకు పోసి పెడతాను. అలా చేస్తే పురుగు కూడా పట్టదండి, ఫ్రెష్గా ఉంటుంది. అందుకని చాలా వరకు కొన్ని కొన్ని వస్తువులు వేయించి చల్లార్చి పెట్టి డబ్బాలో పోసి పెడతానండి. ఆ పెసరపప్పు కడిగి ఉప్పు ఉప్పు వేయలేదండి, ముందు పసుపు వేసి టమోటాలు పచ్చిమిర్చి అవంతా వేసి ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన తర్వాత లాస్ట్లో పోపు పెట్టడము, ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కొత్తిమీర కరివేపాకు అవంతా వే జీలకర్ర ఆవాలు ఇవంతా వేసి ధనియాల పొడి వేపి, మొన్న వీడియో పెట్టాను, షార్ట్ పెట్టాను చూడండి. ధనియాల పొడి వేపి మిక్సీకి వేసి పెట్టిన పొడి కొద్దిగా వేసానండి, పప్పులో టేస్ట్ వస్తుంది అనేసి. మంచి టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా ఎక్కువ వేయకూడదు ధనియాల పొడి, ఒక అర స్పూన్ అంత వేస్తే చాలండి, రుచి కమ్మగా ఉంటుంది. ఇంక ఇందులో కొత్తిమీర ఎటు వేస్తున్నాను కదా, ఇంక అందుకనేసి తక్కువ వేసాను. ఇలా ముద్దగా చేసామనుకోండి రోటీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అన్నీ ఉడకబెట్టి పక్కన పెట్టుకొని అన్నీ ఇది టమోటాలు అవన్నీ వేసి ఒక్కొక్కసారి ఈ పప్పులోనే ఆనియన్స్, ఉల్లి అదే వెల్లుల్లి కూడా వేసేస్తూ ఉంటాను. అవన్నీ ఉడికిపోయిన తర్వాత ఒకేసారి పోపు పెట్టేస్తాను. ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. అదిగోండి సూపర్గా వచ్చింది అని చెప్తున్నాను వేళ్ళు పెట్టి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పప్పు ఎక్కువ ఉడకకూడదండి, ఎయిటీ పర్సెంట్ ఉడికిందంటే సరిపోతుంది. ఇక్కడైతే వంకాయలు కాయలు కాయలుగా ఫ్రై చేస్తున్నానండి. దీన్ని ఉప్పు వంకాయ అని చెప్పేవాళ్ళు మా అమ్మ. అమ్మ నేర్పించిన వంటలండి ఇవన్నీ కూడా. చాలా టేస్ట్గా చేసేదండి. పెద్దోళ్ళ చెయ్యి వాటమే చెయ్యి వాటం కదండి. అంటే నేను వయసు అయిపోయింది నాకు కూడా, కానీ ఆమె దగ్గర నేర్చుకున్నప్పటికి ఇప్పటికి ఆమె వంటలు చూస్తుంటే నేను చిన్నపిల్లనే అనిపిస్తుంది వంటలు చేయడంలో. ఆమె చాలా ఎక్స్పర్ట్ అండి మా అమ్మగారు, బాగా చేసేవాళ్ళు. వంకాయలు చూడండి, ఇందులో వేరుశనక్కాయలు, వెల్లుల్లి, కారము, ఉప్పు అంతా కలిపి మిక్సీకి పట్టానండి. అదంతా కూర్చిపెట్టాను. కాయలు గుత్తొంకాయకి చేసినట్టు చేశాను. కొంచెం డీప్ ఫ్రై చేసేసానండి. చాలా టేస్ట్.